హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో karam rice ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు, ఏం వండాలో తోచనప్పుడు ఈ విధంగా ఒకసారి karam rice చేసి చూడండి. కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. ఇక్కడ నేను 1 కప్ ఆల్రెడీ వండి పెట్టుకున్న రైస్ తీసుకున్నానండి. 1 టేబుల్ స్పూన్ కారం పొడి, 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, 2 టేబుల్ స్పూన్ పల్లీలు, 5-6 కాజు, 1 మిర్చి, 1 ఆనియన్, కొద్దిగా కొత్తిమీర, ఒక రెబ్బ కరివేపాకు. ఇప్పుడు పక్కన స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేస్తున్నానండి. ఇందులోనే ఆవాలు జీలకర్ర పల్లీలు వేసి కాజు కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు కూడా వేసి మొత్తం కలిసేలా కలుపుకుందాం. పసుపు వేసి కలుపుకొని ఇందులోనే కారం పొడి, ఉప్పు కూడా వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసి రైస్ కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకుందాం. రైస్ మొత్తం ఇలా కలుపుకున్నాక పైన కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకుందాం. అంతే అండి, karam rice రెడీ. ఈ విధంగా కనుక మీరు పిల్లలకి చేసి పెట్టారంటే ఎంతో ఇష్టంగా తింటారు. 5 నిమిషాల్లో ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక రిక్వెస్ట్ అండి, నేను చేసే ఈ వీడియోస్ మీకు యూజ్ అవుతున్నాయి అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందనున్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. Thank you.